విద్యార్థులందరికీ శుభవార్త ఏంటంటే, ఎక్కువ మంది విద్యార్థులు అన్న ప్రకాష్ అన్న యాప్ని స్టార్ట్ చేయమన్నారు. సో యాప్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎక్కువ కాస్ట్ అయినా కూడా తీసుకొని మనం స్టార్ట్ చేయడం జరిగింది. విద్యార్థులందరూ తక్కువ రేటు పెట్టమన్నారు కాబట్టి తక్కువ రేటుతో మీ అందరికీ అందిస్తున్నాను. ప్రకాష్ అన్న యాప్లో అన్ని చాప్టర్లు రీజనింగ్ సంబంధించిన 30 చాప్టర్ని కంప్లీట్గా అందించడం జరిగింది. వాటన్నిటిని మీరు ఒకసారి వీడియో చూడటం వల్ల ఏమవుతుందంటే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈజీగా అర్థం చేసుకుంటారు. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న మెటీరియల్ని ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఉంటుంది. సో కాబట్టి ప్రకాష్ అన్న యాప్ని మనం ప్లే స్టోర్ ద్వారాను మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా అయినా సరే మీరు చక్కగా డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ పంపించండి. ఎక్కువ మంది విద్యార్థులు చిన్నప్పుడు నుండే 8th class నుండే మీరు మన రీజనింగ్ని మీరు చేయగలిగితే తక్కువ రేటు, చాలా తక్కువ రేటు పెట్టాం కాబట్టి ఓన్లీ 8th class నుంచి చేస్తే మీరు ఓన్లీ చక్కగా రీజనింగ్ చేయండి. మ్యాథ్స్ ఇటు మన స్కూల్లో జరుగుతూ ఉంటుంది కాబట్టి రీజనింగ్ అన్ని చేసుకుంటూ వెళ్తే కొత్త చాప్టర్ కాబట్టి మన యొక్క మైండ్ కూడా షార్ప్ అవుతుంది. సో మన జ్ఞాపశక్తి ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క మన ప్రకాష్ అన్న యాప్లో ఉన్నటువంటి అన్ని చాప్టర్ని కలిపి తక్కువ రేటుకే ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మీరందరూ కూడాను మీ ఫ్రెండ్స్కి పంపించండి, మీ చుట్టాలకు పంపించండి, మీ అన్నలకి, మీ అక్కలకి, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరికీ ఉపయోగకరంగా ఉంటుందనే భావనతో ప్రకాష్ అన్న యాప్ని స్టార్ట్ చేయడం జరిగింది. మీ అంతా కూడాను మీ అంత చలవే. ఎందుకంటే యూట్యూబ్లో నన్ను దగ్గర దగ్గర 24,000 మంది సబ్స్క్రైబర్స్, తర్వాత ఇన్స్టాగ్రామ్లో 75,000 మంది ఫాలోవర్స్ ఇచ్చారు కాబట్టి ఆ యొక్క ఊపుతో నేను చక్కగా ప్రకాష్ అన్న యాప్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఎక్కువ కాస్ట్ మనకి. యూట్యూబ్ అయితే మన కాస్ట్ ఏమి ఉండదు, ఇన్స్టాగ్రామ్ అయినా ఫ్రీగానే ఉంటుంది. సో కాబట్టి ఇది కాస్ట్తో కూడుకున్నది కాబట్టి దీనికి ప్రైస్ పెట్టాల్సి వచ్చింది. సో తక్కువ రేటు కాబట్టి మీరు అందరూ ఒక సంవత్సరం లోపు చక్కగా అన్నీ నేర్చుకోవచ్చు. చక్కగా రోజుకి ఒక గంట కేటాయిస్తే మన వీడియోల కోసం జ్ఞాపక శక్తి పిల్లలందరికీ కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. సో కాబట్టి మెయిన్ రీజనింగ్ను మాత్రమే పిల్లలతో చేయించగలిగితే, మీరు పిల్లలతో రీజనింగ్ని మీరు చేయించగలిగితే ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ యొక్క పిల్లల యొక్క జ్ఞాపక శక్తిని గ్యారంటీగా పెంచుకోవచ్చు. వాడు కంపల్సరీగా కాంపిటేటివ్లో ఉండిపోతారు. చిన్నప్పటి నుంచే మనం రీజనింగ్ నేర్పించడం వల్ల కాంపిటేటివ్లో ఉంటారు. రోజుకి 1 అవర్, ఒక్క గంట మాత్రమే మనం రీజనింగ్ కోసం కేటాయిస్తే 8th క్లాస్లో మనం పెద్ద ఖాళీగా ఉంటాం. 9thలో, 8th 9thలో ఈజీగా, 10th class అంటే మళ్ళీ వేరుగా ఉంటుంది, ఇంకా అక్కడ నుంచి మనకు దొరకదు. 8th 9thలోనే మీరు చేసినటువంటి ప్రతి వీడియోని మరలా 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 చేయడం వల్ల మన జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది. మనం తప్పుదారిలో వెళ్లకుండా మంచి రీజనింగ్ అనే మార్గంలో ఎట్లా చదవాలో చూసుకోండి. మీరు గ్యారంటీగా మీరు అభివృద్ధి చెందడానికి పునాది రాయి reasoning, mental ability test. So మీరు చూడండి, ఎక్కడికి వెళ్ళినా మెంటల్ ఎబిలిటీ టెస్ట్ ఇంజనీరింగ్లో ఉంది, ఎక్కడికి వెళ్ళినా కూడా మనల్ని వదలదు. సో కాబట్టి మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా మెంటల్ ఎబిలిటీ టెస్ట్ కావాలి కాబట్టి ప్రకాష్ అన్న యాప్లో అన్ని చాప్టర్లు సుమారుగా రీజనింగ్లో 30 చాప్టర్స్ అందుబాటులో ఉన్నాయి. కంప్లీట్గా 30 చాప్టర్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి అన్నీ కలిపి ఉన్నటువంటి కోర్సుని మీరు తీసుకోండి. ఆ కోర్సు తీసుకోవడం వల్ల మీ పిల్లలకి మంచి భవిష్యత్తు వస్తుందనే నేను గ్యారంటీ భరోసా ఇస్తున్నాను. మీ అందరి పిల్లలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో యాప్ని స్టార్ట్ చేశాను. లేదంటే కొనలేము సార్ అనుకుంటే మీరు యూట్యూబ్లో చూసుకోవచ్చు. యూట్యూబ్లో ఏంటంటే వేలకు వేలు వేలకు వేలు పెడుతున్నాం, షార్ట్లు పెడుతున్నాము, వీడియోలు పెడుతున్నాము, అంత కన్ఫ్యూజ్ అయిపోతున్నారని చాలామంది పిల్లలు నాకు అన్న ప్రకాష్ అన్న యాప్ని స్టార్ట్ చేయమంటే సేమ్ అదే పేరు పెట్టి యాప్ని స్టార్ట్ చేసాం. ఒకసారి మీరు ఓన్లీ జస్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం కొట్టండి, మనం కూడా ప్లే స్టోర్లో ఉన్నాం. సో మనం అక్కడ దాకా వెళ్ళిపోయాం కదా, ప్లే స్టోర్ దాకా వెళ్ళిపోయాం. ముందు యూట్యూబ్ స్టార్ట్ చేసాం, ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసాం, ప్లే స్టోర్ స్టార్ట్ చేసాం. సో అయితే ఇప్పుడు మనం యూట్యూబ్లో మీరు గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్లో మనం ఎంటర్టైన్మెంట్ అయితే ఎప్పుడో వెళ్ళిపోయాం. ఓన్లీ ఫర్ ఎడ్యుకేషన్ కాబట్టి మన విద్యార్థులే ప్రమోట్ చేయాలి, విద్యార్థులే సబ్స్క్రైబ్ చేయాలి, ఇంకెవ్వరు చేయరు కదా మరి. సో కాబట్టి మీరు ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఏదన్నా ఇన్కమ్ రావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే అసలు ఏం రాదు, యూట్యూబ్ ద్వారా మనకి ఏం రాదు ఇన్కమ్. ఎందుకంటే 1,00,000 సబ్స్క్రైబర్స్ ఉంటే మాత్రమే మనకి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది, లేకపోతే రాదనమాట. సో కాబట్టి మనం ఇంకా 24,000 దగ్గరే ఆగిపోయాం. 24,000 సబ్స్క్రైబర్ దగ్గర. ఇన్స్టాగ్రామ్లో అయితేనేమో 75,000. చూడండి, ఇన్స్టాగ్రామ్లో అయితే మనకి 75,000 ఫాలోవర్స్ ఉన్నారు. సో అయితే ఇక్కడ కూడా మనకి ఏం మనీ రాదు, ఇక్కడ కూడా మనకి ఏం మనీ రాదు. ఎందుకని మన యొక్క వీడియోస్ని ఎవరు చూస్తారు? విద్యార్థులే చూడాలి, తక్కువ మంది చూస్తారు కాబట్టి మనకి జనరేట్ అవ్వదు అనమాట. ఎక్కువగా యాడ్స్ రావటం కానీ ఏం జరగదు. సో ఎక్కువ మంది చూడాలంటే ఏం చేయాలంటే సబ్స్క్రైబర్స్ పెరగాలి. సో మన యొక్క టార్గెట్ ఏంటంటే యూట్యూబ్లో మనకి 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ మీ విద్యార్థులు అందరూ కలిసి చేయగలిగితే మనం ఏదైనా సరే ఇంకా అనదర్గా చేయగలం. ఇప్పుడు ఏంది, ప్రకాష్ అన్న యాప్ అనేది మనకు భారంతో కూడుకున్నది. ప్రకాష్ అన్న యాప్ అనేది భారంతో మనం దగ్గర దగ్గర మనం తీసుకోవడానికి 25,000 అయింది. సో ఎందుకు చెప్తున్నానంటే విద్యార్థులు దేనికైతే ఇష్టపడుతున్నారో మనం దాంట్లోకి వెళ్ళాలి. యాప్లో ఏంటంటే ఎగ్జామ్స్ పెట్టొచ్చు. నేను కూడా అందుకని ముందుకు లేకపోతే నా దగ్గర అంత మనీ లేదు, కానీ దాంట్లో ఏంటంటే ఎగ్జామ్స్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఒక 10 10 బిట్స్, 10 10 బిట్స్ సుమారుగా ఒక 40 ఎగ్జామ్స్ కూడా దాంట్లో అందించడం జరిగింది ప్రకాష్ అన్న యాప్లో. పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రతిరోజు మీరు ఎక్కువ చేయొద్దు, తక్కువ మాత్రమే తీసుకోండి. ఏమై ఓన్లీ REASONING మాత్రమే తీసుకోండి పిల్లలైతే. అదే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాళ్ళు అయితే మాత్రం అన్నీ కలిపి ఉన్న కోర్స్ తీసుకోండి. అన్నీ కలిపి ఉన్న కోర్స్ తీసుకుంటే కాంపిటేటివ్. అట్లా కాదండి, ఓన్లీ REASONING అయితే మనకి ఓన్లీ REASONINGలో మనకి 30 చాప్టర్స్లో చక్కగా 100 రూపీస్లో అందిస్తున్నాను, ఓన్లీ ఫర్ 100 రూపీస్. సో కాబట్టి REASONINGని మీరు 100 రూపీస్లో తీసుకుంటే 8th class 9th క్లాస్లో మీరు చక్కగా అన్ని చాప్టర్లని 2 years practice చేయండి, రోజుకి 1 అవర్ తరపున.
10th క్లాస్లో మీకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకని మన యొక్క జ్ఞాపక శక్తి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రీజనింగ్లో ఏంటంటే ఒక బిట్ని మనం ఒక వాడు ఇచ్చిన ప్రాబ్లమ్ని ఎక్కువగా ఆలోచిస్తూ చేస్తూ ఉంటాం కాబట్టి మనం స్పీడ్గా ఎలా చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటాం. సో కాబట్టి మీ అందరూ కూడాను మన ప్రకాష్ అన్న యాప్లో ఎగ్జామ్ ఉంటుంది కదా, ఎగ్జామ్ పేపర్స్ దగ్గర దగ్గర ఒక 40 ఇచ్చాను. సో దాన్ని సుమారుగా నేను ఒక 200 ఎగ్జామ్ పేపర్లు దాంట్లో చేయాలి. అంటే 200 into 10 అంటే 2000 బిట్లు. 2000 బిట్లు మీకు రీజనింగ్లో అందించాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాను. సో మీ అందరూ కూడా విద్యార్థులందరూ చక్కగా దీన్ని ఉపయోగించుకోండి. ప్రకాష్ అన్న యాప్ అనేది జీవితంలో ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. మీ అందరికీ చాలా ఉపయోగం ఉంటుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి మన ప్రకాష్ అన్న యాప్ అని కొట్టండి. బ్లాక్ కలర్లో మన రౌండ్గా ఉంటుంది, అదే మన యొక్క సింబల్. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీకు అవసరమైనప్పుడు, మీ దగ్గర మనీ ఉన్నప్పుడు మాత్రమే 100 రూపీస్ పెట్టి, విద్యార్థులు చిన్నపిల్లలు అయితేనేమో విద్యార్థులు 100 రూపీస్ పెట్టి ఓన్లీ రీజనింగ్ అనేది ఉంటుంది, దాన్ని మాత్రమే తీసుకోండి. ఆ కోర్స్ని మీకు కావాలంటే దాంట్లో చూసుకోండి అనమాట, దాంట్లో తీసుకోండి. లేదంటే మనకు అన్నీ కావాలి సార్, మ్యాథ్స్ కూడా నాకు కాంపిటేటివ్గా ఉన్నాయి అనుకుంటే అది మొత్తం అన్నీ కలిపి సుమారుగా 60 చాప్టర్లు ఉన్నాయి, 60 చాప్టర్స్ మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కలిపి. సో కాబట్టి అది తీసుకోండి. ఏదైనా సరే ఆ కోర్సు కానీ ఈ కోర్సు కానీ తీసుకోండి. లేదంటే మీకు ఇష్టమైన కోర్సు చిన్నదే కావాలనుకోండి, మిర్రర్ ఇమేజ్ కావాలనుకోండి, మిర్రర్ ఇమేజ్ కోర్సు ఒకటి తీసుకోండి. అదంతా 20 రూపీస్ అట్లా పెట్టాం. ఒక్కొక్క చాప్టర్ కావాలన్నా విడివిడిగా పెట్టాం. సో మీరు ఏదైనా సరే తీసుకుని విద్యార్థులు ప్రతిరోజు 1 అవర్ కేటాయించండి, గ్యారంటీగా మీరు విజయం సాధిస్తారు. సో నమ్మకంతో స్టార్ట్ చేశాను. సో మీ అందరూ కూడా దీన్ని సబ్స్క్రైబర్లు పెంచండి. ఇన్స్టాగ్రామ్లో ఇక్కడ కూడా మనల్ని 75 దాకా తీసుకెళ్ళారు, ఇంకో లక్ష వరకు తీసుకెళ్ళండి. ప్రకాష్ అన్న యాప్ని మీరు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ Prakash అన్న. Thank you, thank you very much.